కండ్ల జనగాం జిల్లా స్వరాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం కోడకండ్ల మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎంతో ఉత్సాహంగా నిర్వహించబడింది. విద్యార్థుల పాఠశాల విద్యను ప్రోత్సహించడానికి పరీక్షల కోసం అవసరమైన ప్యాడ్లు, పెన్నులు, ఇంగ్లీష్ డిక్షనరీలు ఉచితంగా అందజేయడం జరిగింది.
లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఫౌండేషన్ చైర్మన్ శ్రీ రాజేష్ నాయక్ విద్యార్థులకు అత్యంత ప్రేరణాత్మకంగా మాట్లాడుతూ, విజయం మీ కళ్ళ ముందు ఉంది, దాన్ని చేరుకోవడానికి చదువే మీకు మార్గం. చదువు అనేది కేవలం పుస్తకాలతో ముడిపడినది కాదు, అది జీవితాన్ని నిర్మించే శక్తివంతమైన సాధనం. కలలు కంటూ కూర్చునే వ్యక్తులుగా కాక ఆ కలలను సాకారం చేసుకునే వారిగా ఎదగండి. ప్రతి ప్రశ్నకు జవాబు మీలోనే ఉంటుంది. ఆ జవాబును కనుగొనడానికి చదువు మీకు తోడ్పడుతుంది అని స్పష్టమైన సందేశం ఇచ్చారు. అదేవిధంగా ప్రతి పరీక్ష కూడా విజయానికి సన్నాహకమే, ప్రతి అపజయం కూడా ఒక పాఠం. మీరు ఈ ప్రపంచాన్ని మార్చగలరని నమ్మండి, ఎందుకంటే రేపటి సమాజ నిర్మాణం మీ చేతుల్లోనే ఉంది అని విద్యార్థులకు విశ్వాసం కలిగించే మాటలతో ప్రోత్సహించారు. విద్యార్థులు చదువుతో ప్రగతిని సాధించి సమాజానికి మార్గదర్శకులుగా నిలవాలి. వారికి ఇచ్చే ప్రతి చిన్న సహాయం వారి భవిష్యత్తును నిర్మించడంలో ఒక పునాది అవుతుంది అని కార్యక్రమ ముగింపులో అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ శ్రీ సతీష్ మాట్లాడుతూ, విద్యార్థుల విజయమే మా కల, ప్రతి విద్యార్థి ఎదగాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరం అని పేర్కొన్నారు. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ జాంబానాయక్, ఉపాధ్యాయ బృందం వీరేష్ నాయక్, వీరన్న, బాలాజీ, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.